హాయ్ అండి, గోబీ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ మనం గోబీని చిన్న చిన్న కట్ చేసుకొని హాట్ వాటర్లో ఒక 2-3 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి, కొంచెం మెత్తగా అయ్యేంతవరకు. దాన్ని మళ్ళీ సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా శనగపిండి ఒక 2-3 స్పూన్స్, కార్న్ఫ్లోర్, బియ్యపిండి, ఇంతే అండి. ఇవి మూడు ఈక్వల్గా వేసుకోవాలి. బియ్యపిండి కొంచెం తక్కువ వేసుకోవాలి. శనగపిండి, కార్న్ఫ్లోర్ సేమ్ 3-3 స్పూన్స్ పడుతుందండి. ఒక కేజీ అనుకోండి, కేజీ గోబీకి 3-3 స్పూన్స్ పడుతుంది, బిగ్ స్పూన్స్. ఒక 2 స్పూన్స్ బియ్యపిండి వేసుకొని మంచిగా సాల్ట్, కారం, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఇలా ఫ్రై చేసుకోవాలి, ఈ కలర్లో రావాలి. గోబీ అనేది మనకి రోస్ట్ అయినట్టు తెలియాలి అనండి. ఓన్లీ కలర్ చేంజ్ అయితే కాదు, మన గోబీ కలర్ కూడా మనకు తెలుస్తుంది. కాలీఫ్లవర్ చేంజ్ అయింది అనేది కలర్ అలా చేంజ్ అవ్వగానే తీసేయాలి, మంచి బ్రౌన్ కలర్లో. ఇది గోబీ పకోడా మనం డైరెక్ట్ రైస్లో నంచుకొని తినొచ్చు, లేకపోతే ఫ్రైడ్ రైస్లా చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి బయట స్ట్రీట్ సైడ్ ఎలా చేస్తారో ఆ వేలో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇవన్నీ ఇలా వేయించుకోవాలి, మంచిగా వేయించుకొని పక్కన పెట్టుకొని వెల్లుల్లి, చిన్న ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా ఒక అల్లం ముక్క అన్నీ చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టుకోవాలండి. సోయా సాస్, చిల్లీ సాస్, ఇంకా ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ మనం వాటర్లో బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. ఫస్ట్ జీలకర్ర వేసుకొని తర్వాత చిన్న అల్లం ముక్క చిన్నగా కట్ చేసుకున్నాను, అల్లం ముక్క, వెల్లుల్లి, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి సపరేట్ సపరేట్గా ఇలా వేసుకొని ఆనియన్ బ్రౌన్ కలర్లో అయ్యేంతవరకు వేయించుకోవాలి. ఆనియన్ సన్నగా కట్ చేసుకోండి. కరివేపాకు వేసాను. ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి ఇదంతా. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు చేసుకొని రైస్ వేసుకోవాలి. నేను కార్న్ఫ్లోర్ మర్చిపోయి నేను కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకోవాలని చెప్పాను. కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకోవద్దు, అది నేను మంచూరియాకి వెళ్ళిపోయి అలా చెప్పాను. ఇంతే, రైస్ బాగా మంచిగా ఫ్రై అయ్యాక సాల్ట్, కారం అడ్జస్ట్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న గోబీ అది వేసుకోవాలి. కాలీఫ్లవర్ మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా, అది వేసుకొని సాల్ట్ వేసుకొని కారం వేసుకొని ఇంకా ధనియా పౌడర్, లైట్గా మసాలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టపడి తింటారు. సోయా సాస్ కూడా వేసుకోవాలి డైరెక్ట్ రైస్లో. చాలా ఇప్పుడు నేను ఈ టైంలో వేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. కొత్తిమీర వేసుకొని ఇంకా దింపేసుకోండి. స్ట్రీట్ సైడ్ లానే ఉంటుంది, చాలా టేస్టీ.